Hari ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. 2025 సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అన్ని రాశుల్లో కెల్లా Mithuna Rasi. ఈ సంవత్సరం మిథున రాశి వారి యొక్క గ్రహస్థితి గురించి మనం చూసుకున్నట్లయితే 2025 సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు విశ్వావసునామ సంవత్సరం చూసుకుంటే ఈ సంవత్సరం మిథున రాశి వారి యొక్క ఆదాయం 14, ఖర్చు 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3. అంటే ఈ సంవత్సరం పుష్కలమైనటువంటి ఆదాయం కనిపిస్తుంది మిథున రాశి వారికి. ఖర్చు స్థానం చాలా తక్కువగా ఉంది. అలాగే అవమాన గౌరవాలు చూసుకున్నట్లయితే 4 అవమానం, అవమానం 3, గౌరవించేవారు 4. అంటే ఈ సంవత్సరం అన్నింటా కూడా సమస్థితిలో పొందినటువంటి మిథున రాశి వారికి సానుకూల పరిస్థితులు కలిగేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. 2025 సంవత్సరంలో మిథున రాశి వారికి మొదటి 6 మాసాలు ఈ సంవత్సరం చాలా సానుకూలంగా ఉంటుంది. ఈ ఉగాది నుంచి విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి దశమంలోకి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి దశమ స్థితిలోకి 6 గ్రహాలు రావటం, శనైశ్వరుడు ముఖ్యంగా దశమ స్థితిలోకి రావటం వల్ల మరి 3 శుభగ్రహాలు 3 పాపగ్రహాలు ఉన్నట్లయితే ఈ రాశి వారికి సమస్థితిలో అంటే న్యూట్రల్గా సాధారణమైనటువంటి పరిస్థితులే ఈ సంవత్సరం గోచరించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మీ శ్రమకు తగిన ఫలితాలు సాధించుకుంటారు, మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ఆర్థిక విషయాల్లో ఒకంత పురోభివృద్ధిని మొదటి 6 మాసాలు సాధించుకుంటారు. ఇక వృత్తి వ్యాపారాల వారికి మీ శ్రమకు మంచి ఫలితాలు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో కొన్ని రకాల మార్పులు చేర్పులు చేసుకుంటారు. అంటే గృహ నిర్మాణాలు, ఆగిపోయినటువంటి ఇంటికి సంబంధించినటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఇక రుణాలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు ఈ సంవత్సరంలో మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇక విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలకు సంబంధించి 2025 మే తర్వాత నుంచి, ఎందుకంటే మే 16 నుంచి రాహు 9వ ఇంట్లోకి రావటం, 9వ ఇంట్లో ఉన్న శనైశ్వరుడు దశమ స్థితిలోకి ఏప్రిల్ 1వ తారీఖు వెళ్ళటం, ఈ రాహుకేతుల యొక్క మార్పుతో కొన్ని అవకాశాలు మీరు దక్కించుకోవడానికి పరిస్థితులు గోచరిస్తున్నాయి మిథున రాశి వారికి. కాబట్టి మిథున రాశి వారికి విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు, విద్యా సంబంధితమైనటువంటి అభివృద్ధి విషయంలో కూడా ఈ సంవత్సరం మీ ఫోకస్ పెరుగుతుంది. శ్రద్ధ పాటించండి, మనోభీష్టాలు సిద్ధిస్తాయి. విద్యార్థులకు ఆగిపోయినటువంటి సబ్జెక్టులన్నీ కూడా చక్కగా పూర్తి చేసుకోవచ్చు. దైవబలం మీ ఇంట ఉండటం వల్ల మొదటి 6 మాసాలు అంటే మే 16 వరకు ద్వాదశంలో గురువు యొక్క స్థానం అర్ధలాభం అర్ధశుభం అన్నట్టుగా 50%గా గురుబలం చక్కటి యోగించేటువంటి సంవత్సరం ఉండటం వల్ల శుభకార్యాలకు చక్కటి శుభయుక్తమైనటువంటి సమయంగా మిథున రాశి వారికి చెప్పుకోవచ్చు. అయితే ఈ సంవత్సరం తర్వాత జూన్ నుంచి 6 మాసాలు కూడా మిథున రాశి వారికి ఒకంత శ్రమతో కూడుకున్న కార్యాచరణ కనిపించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అంటే కాస్త శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన ఒత్తిడి భారం పెరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. దీర్ఘకాలిక చర్మ వ్యాధులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, అనారోగ్య సూచనలో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. దశమ శనైశ్వరుడి యొక్క ప్రభావం వల్ల కష్టపడే వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. నిత్య శ్రామికులు ఆర్థికంగా సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మీకు మంచి పేరు గుర్తింపు లభించేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకు శ్రమతో కూడుకున్న కార్యాచరణ కలుగుతుంది. సంఘంలో కొన్ని రకాల అపవాద అవమానాలు వచ్చినప్పటికీ కూడా మీ గౌరవం, మీ కష్టం, మీ శ్రమ, మీ కష్టం అనే దానికి మంచి ఫలితాలు సాధించుకోవడానికి 2025 సానుకూల పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. ఇక శ్రమ కార్మికులకు, కర్షకులకు కూడా చాలా సానుకూల పరిస్థితులు ఉన్నాయి. చిన్న తరహా వృత్తి వ్యాపారాలు చేసేటువంటి వారు 2025 సంవత్సరం ప్రోత్సాహకరమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అయితే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు ముఖ్యంగా ఐరన్ మీద, కన్స్ట్రక్షన్ సైడ్ ఉండేటువంటి వారు, ఇన్వెస్ట్మెంట్స్, ఫైనాన్స్ పెట్టుబడులు, లిటిగేషన్, కోర్టు వ్యవహారాల్లో ఉండేటువంటి వారికి మొదటి 6 మాసాల్లో ప్రతి వ్యవహారంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. అంటే జూన్ తర్వాత నుంచి ఈ రాశి వారికి ఒక విధంగా మీ ప్రయత్నాలన్నీ కూడా గ్రహబలాన్ని మనం అధిగమించి, అంటే మనం దైవ బలంతోనే విజయం సాధించుకోవాలి. అంటే దానికి మనం చేయాల్సినటువంటి కొన్ని పరిహారాలు మిథున రాశి వారు మీరు చేసుకున్నట్లయితే సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక స్త్రీలకు ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. సంతానార్థులకు చక్కగా శుభవార్తలు మొదటి 6 మాసాల్లో శుభవార్తలు వినే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి దశమ శనైశ్వరుడు, దశమ గ్రహస్థితి యొక్క ప్రభావం వల్ల మీరు చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. వాహనాల విషయాల్లో, కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. రుణ సంబంధితమైన విషయాల్లో అపవాదమానాలు పడకండి. తొందరపడి మనం చర్చలు చేయడం వల్ల కుటుంబంలో అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. కుటుంబ వ్యక్తుల ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. గతం కన్నా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవడానికి మిథున రాశి వారికి అవకాశాలు గోచరిస్తున్నాయి. దైవబలం మీ వెన్నంటే ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో ఒక విధంగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవటం వల్ల అనవసరమైన తప్పిదాలు జరగకుండా విజయం సాధించుకోవడానికి అవకాశం ఉంది. అంటే మిథున రాశి వారికి గొప్ప విషయం ఏమిటి అంటే ఈ రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు కూడా శుభగ్రహ స్థితి ప్లస్ జన్మరాశిలో గురు సంచారం మే 16 నుంచి రావటం, అలాగే భాగ్యస్థితిలో రాహు యొక్క సంచారం వల్ల ముఖ్యంగా ప్రయాణాలు, ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు, కొత్త ఉద్యోగాలకు వెళ్ళటం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి ప్రమోషన్స్లో మీ ప్రతిభకు, మీ శ్రమకు, మీ కష్టానికి మంచి గుర్తింపు లభించడం అనేది మే తర్వాత మీకు జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే మన మార్పు అనేది ఆర్థికంగా అనుకూలంగా లేనప్పటికీ కూడా నష్టం అనేది ఎక్కువగా జరగకుండా మీ గురువు జన్మరాశిలోకి వచ్చేటువంటి గురువు యొక్క ప్రభావం వల్ల మీ గుర్తింపు అనేది చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం మిథున రాశి వారికి లభిస్తుంది. ఇక వివాహార్థులు శుభకార్యాలు చేసేటువంటి వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. వివాహార్థులకు ప్రోత్సాహకరమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. గతంలో ఆగిపోయిన వ్యవహారాలు చక్కగా పునః ప్రారంభం చేసుకుంటారు. సంతానార్థులకు సానుకూల పరిస్థితులు ఉన్నాయి. కుటుంబంలో శుభకార్యాలు చేసుకునేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీ పురోభివృద్ధి పెరగడం కోసం ఎవరో చెప్పిన మాటలు నమ్మి మనం పెట్టుబడి పెట్టడం, మధ్యవర్తులకు డబ్బులు ఇవ్వటం, పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, మన శక్తికి మించి ఏదో మంచి జరుగుతుందని కొంత అప్పులు తీసుకొచ్చి మీరు వ్యవహారాల్ని ముందుకు తీసుకెళ్లి వ్యాపారాలు ప్రారంభం చేసుకున్నట్లయితే ఎక్కువగా చీటింగులు, నష్టాలు జరిగేటువంటి అవకాశం మిథున రాశి వారికి కలుగుతుంది. అంటే 2025 ఆగస్టు తర్వాత నుంచి మిథున రాశి వారికి ఒక విధంగా ఆర్థిక మోసాలు కానీ, ఉద్యోగ విషయాల్లో మోసం కానివ్వండి, మరి స్త్రీల విషయాల్లో కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక మధ్యవర్తుల వల్ల అపవాదవమానాలు పొందకుండా తగిన శ్రద్ధ పాటించారు. ఈ రాశి వారికి దైవ బలంతో దైవికమైనటువంటి కార్యాచరణ వల్ల ప్రతి గ్రహస్థితిని కూడా అధిగమించి సమస్యలు విజయం సాధించుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా సినీ కళాకారులకు, కార్మికులకు కూడా సానుకూల పరిస్థితులు ఉన్నాయి. సినీ రంగాల వారికి మీ శ్రమకు మంచి గుర్తింపు లభిస్తుంది. గతం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఆగిపోయిన వ్యవహారాల్ని చక్కగా సానుకూలంగా ముందుకు తీసుకెళ్లేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. H1B వీసాలు, విదేశీ ప్రయాణాలు చేసుకునేవారు మొదటి 6 మాసాలు మీ ప్రయత్నాలు చక్కగా పురోభివృద్ధిని సాధిస్తాయి, చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఇక ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా శ్రమకు మించి, అంటే మన శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకండి. పెట్టుబడుల విషయాల్లో కొంత ఒత్తిడి భారం, రుణ సమస్యలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక దశమ స్థితిలో శనైశ్వరుని ప్రభావం వల్ల విపరీతమైనటువంటి శ్రమ, విపరీతంగా తిరగటం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయటం, ఆర్థిక విషయాల్లో బడలిక, ఆదాయ సంబంధితమైన వ్యవహారాల్లో మానసిక అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు బదిలీలు అవ్వటం, ఉన్న ఉద్యోగ విషయాల్లో కొంత ఒత్తిడి భారం పెరగటం, శ్రమ ఎక్కువగా ఉండటం అనేది 2025 మిథున రాశి వారికి మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ రాశి వారికి లాభాధిపతి అయినటువంటి కుజుడి యొక్క మార్పులు కూడా మొదటి 6 మాసాల్లో ఉండటం వల్ల రుణ విషయాల్లో రుణ ఒత్తిడి నుంచి కాస్త ఉపశమనాన్ని పొందే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. దైవ బలంతో పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల మేషరాశి వారు ప్రతి వ్యవహారంలో సమస్యలు అధిగమించి సానుకూలంగా ముందుకెళ్లే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా స్త్రీలకు చూసుకున్నట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యవసాయదారులకు 2 పంటల్లో కూడా సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మొదటి పంట యోగించేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. కాబట్టి రెండో పంటలో పెట్టుబడి విషయాల్లో కొంత ఆలోచించి ముందుకెళ్ళండి. అన్ని పంటల కన్నా ముఖ్యంగా ఈ సంవత్సరంలో శనగ కానీ, మిర్చి కానీ, ఎక్కువగా లాభించే అవకాశాలు ఉన్నాయి. వరి, గోధుమ బాగుంటుంది. మనకి కలిసి రాని పంటల్లో 2025 చూసుకున్నట్లయితే పత్తి కానీ, మినుములు కానీ, నువ్వులు కానీ, మరి అపరధాన్యాల వల్ల కూడా కొంత ఆర్థికంగా నష్టాలు కలగకుండా రైతులు ఈ సంవత్సరం కాస్త జాగ్రత్త పాటించండి. ఆర్థిక విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. మీ శక్తికి, మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లభించేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భూమికి సంబంధించి పెట్టే ప్రతి పెట్టుబడి విషయాల్లో కూడా సానుకూలంగా ముందుకెళ్తాం. మీరు చేసే ధార్మిక విషయాల్లో మీ సహాయ సహకారాలు మీ మనసుకు సంతృప్తిని కలిగిస్తాయి. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. వివాహాది ప్రేమ వ్యవహారాల్లో కొంత బెడిసికొట్టేటువంటి అవకాశాలు మిథున రాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి దశమ శనైశ్వరుని ప్రభావం వల్ల అనవసరమైన ప్రలోభాలకు గురి కాకండి, అపవాద అవమానాలకు తెచ్చుకోకండి. కుటుంబంలో మీ నుంచి మీ మీద ఉన్న గౌరవం, మీ మీద ఉన్న ఇంప్రెషను, మీ మీద ఉన్న ఒక నమ్మకాన్ని పోగొట్టుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి దశమ శనైశ్వరుని ప్రభావం వల్ల జీవితంలో చాలా మంచి చేస్తూ ఒక తొందరపాటు నిర్ణయాల వల్ల, కొద్దిపాటి పరిచయాల వల్ల మన కలిగేటువంటి కొన్ని రకాల అపవాద అవమానాలు జీవితంలో మచ్చ తీసుకొచ్చే అవకాశాలు కలుగుతున్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా తగిన శ్రద్ధ పాటించండి. స్నేహితుల విషయాల్లో, మధ్యవర్తుల విషయాల్లో, పార్ట్నర్షిప్ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. జీవితంలో పురోభివృద్ధిని సాధించుకోవటానికి దైవ బలంతో గ్రహశాంతి చేసుకున్నట్లయితే మిథున రాశి వారికి చాలా పురోభివృద్ధి సాధించుకునేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. 2025 సంవత్సరంలో మిథున రాశి వారు చక్కగా పిప్పలాదకృత శని స్తోత్రాన్ని చక్కగా శనివారం రోజు చదువుకోవటం, నవగ్రహాల్లో శనైశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవటం, ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. చక్కగా ఈ సంవత్సరంలో మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం విద్యార్థులు చాలా యోగించేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా గత నష్టాల కన్నా పురోభివృద్ధిని సాధించుకుంటారు. రుణ సమస్యల నుంచి బయటపడేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకునే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి సమస్యలు ఇరుక్కుపోయినటువంటి వారి నుంచి కొంత బయటకు వచ్చేటువంటి అవకాశాలు, మార్గాలు మిథున రాశి వారికి ఎక్కువగానే దొరుకుతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారు ఆగిపోయిన గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ చేసుకునేటువంటి వారికి కూడా సహాయ సహకారాలు లభిస్తాయి. రుణ బాధల నుంచి విమోచనం కలుగుతుంది. ఆర్థికంగా బలపడేటువంటి ప్రయత్నాలు చేయండి. ఆర్థికంగా మనం బలపడటానికి శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ, అంటే మనం కష్టపడటానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడేటువంటి సంవత్సరంగానే 2025 మనం చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి కూడా సానుకూల సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఈ సంవత్సరంలో చక్కగా ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల మిథున రాశి వారికి అన్నింటా ఉత్సాహంగా ప్రోత్సాహకరమైన సంవత్సరంగానే 2025 విశ్వావసునామ సంవత్సరం మనం చెప్పుకోవచ్చు.